యేసయ్యా, మా ఇంటికి రావా?
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఆతిథ్యం ఆశీర్వాదం. మనకు తెలుగులో సామెత ఉంది, అతిథి దేవో భవ అంటే అతిథుల్ని దేవునితో సమానంగా చూస్తున్నామని అర్థం. ఈనాటి మొదటి పఠనంలో అబ్రహాము అతిథులకి ఎప్పుడైతే భోజనానికి ఆహ్వానించి ఉన్నాడో ఆ అతిథులు ఎవరో కాదు, త్రిత్వైక దైవమే తన ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఎప్పుడైతే దేవుడు వాళ్ళ ఇంటిలో మనుషుల రూపంలో భుజించి ఉన్నారో ఆ తరువాత అబ్రహాముని ఏ రీతిగా దీవించాడో చూడండి ప్రియులారా. ఎప్పుడైతే అబ్రహాము అతిథులకి భోజనం పెట్టాడో ఆ భోజనం చేసిన తర్వాత వాళ్ళు అంటున్నారు, వచ్చే సంవత్సరం ఇదే టైం కల్లా నీ ఇంటిలో పన్నెండు బిడ్డ పుడుతుంది అని ఆశీర్వాదం ఇచ్చి ఉన్నారు. అబ్రహాము జీవితం ఆశీర్వాదాల మీద నిలబడి ఉంది. కావున ఎప్పుడైతే అతిథులు ఆహ్వాన ఆశీర్వాదం ఇచ్చారో ఆ వాగ్దానమే అబ్రహాముకి నెరవేరింది. కావున అతిథుల్ని ఆహ్వానించడం ద్వారా మనం దేవుని ఆహ్వానించగలుగుతున్నాం ప్రియులారా. ఎప్పుడైతే మనం అతిథుల్ని సేవ చేస్తామో అది దేవునికి సేవ చేసినట్టుగా జమ కట్టబడుతుంది. ఆది కాండంలో అబ్రహాము అతిథుల్ని ఆహ్వానిస్తూ దేవుణ్ణి ఆహ్వానించి ఉన్నాడు. ఈనాటి శుభవార్తలో మార్తమ్మ ప్రభువుని ఆహ్వానించి తన ఇంటికి ఆశీర్వాదాలు కొని తెచ్చుకుంది. ప్రభువుని తన ఇంటికి ఆహ్వానించి ఉంది. మనం కూడా జ్ఞాన స్నానం ద్వారా ప్రతిసారి ప్రభువుని మనం జీవితంలోనికి ఆహ్వానిస్తున్నాం. మార్తమ్మలాగా మనం కూడా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా దేవుని ఇంటికి ఆహ్వానిస్తున్నాం. కానీ ఆ తర్వాత ఆహ్వానించ ప్రభు ఆహ్వానించబడ్డ ప్రభువుని మనం ఆరాధించడం మర్చిపోతున్నాం. ఆయనకు సేవ చేయడం మర్చిపోతున్నాం. ఆయన పట్టించుకోవడం మర్చిపోతున్నాం. ఆయన ఆజ్ఞలు అనుసరించడం మర్చిపోతున్నాం ప్రియులారా. అందుకే ఎప్పుడైతే ఒకే ఇంటిలో మార్తమ్మ ఆహ్వానించింది, మరియమ్మ ఆహ్వానించిన ప్రభుతో దైవ వాక్యాన్ని ధ్యానిస్తూ తన జీవితాన్ని పావనం చేసుకుంటుంది. ఒక గదిలో మార్తమ్మ పనులతో సతమతమైపోతుండే, మరొక గదిలో మరొక గదిలో యేసు ప్రభు పాదాల చెంత కూర్చొని ఆయన అమృత వాక్కులు ఆలకిస్తూ తనను తాను తన్మయత్వం చెందుతుంది మరియ మరియ. కావున మనం ఒకే ఇంటిలో ఉన్న మనం కొంతమంది పనిపాట్లలో దేవుణ్ణి లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నామేమో, మరి కొంతమంది దేవునితో గడపడానికి ఇష్టపడుతున్నామేమో ఆలోచించుకోవాలి. ఆహ్వానించ ఆహ్వానించిన మార్తమ్మ ఆశీర్వాదాలు అందుకోవడంలో కొరతగా కనబడుతుంది. అందుకే పనులన్నీ తన మీద పడి తన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే తట్టుకోలేకపోతుంది. అప్పుడు ఒకే ఒక కేక వేసింది, ప్రభు ఈ పనులన్నీ నా మీద పడి ఉన్నాయి, నా సోదరుని పంపి నాకు సహాయం చేయమనండి అంటే అక్కడ ప్రభు చెప్తున్నాడు, మార్తమ్మ మార్తమ్మ, నీవు అనేక పనుల గురించి సతమతమవుతున్నావు, అవసరమైనది ఒకటే. నిజమే ప్రియులారా, మన జీవితంలో అనవసరమైన పనులకి ప్రాధాన్యతనిచ్చి అవసరమైన పనులను పక్కకు పెట్టేస్తుంటాం. అందువలనే ఆశీర్వాదాలు కోల్పోతుంటాం. మార్తమ్మలాగా ఆహ్వానిస్తాం కానీ మరియమ్మలాగా ఆయన చెంత కూర్చోవడం మానేస్తాం. మరియమ్మలాగా ప్రభు పాదాల చెంత కూర్చొని ఆయన వాక్యాన్ని ధ్యానించడం మానేస్తుంటాం. కావున మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మార్తమ్మ ఆహ్వానించిన తర్వాత ఆదమరిచినందుకే పనులన్నీ ఆవిడ్ని ఇబ్బంది పెడుతూ ఆవిడని ఊపిరి సలపనివ్వకుండా చేస్తున్నప్పుడు ప్రభుని వేడుకుంటుంది. అప్పుడు మార్తమ్మలో పొరపాటు ఏంటో ప్రభు తెలియజేస్తున్నాడు. నీవు అనేక పనులను గూర్చి విచారించుచున్నావు కానీ అవసరమైనది మర్చిపోయావు. కానీ అవసరమైనది మరియమ్మ ఎన్నుకున్నది. నిజమే ప్రియులారా, ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు మన అనవసర పనుల మీద మన మనసును కేంద్రీకృతం చేసి కొన్నిసార్లు జపమాల చెప్పడం మర్చిపోతుంటాం, కొన్నిసార్లు ప్రార్థన చేయడం మర్చిపోతుంటాం, కొన్నిసార్లు పరిశుద్ధ గ్రంథం ధ్యానించడం మర్చిపోతుంటాం, ఇంకొన్నిసార్లు పూజా బలిలో పాలు పంచుకోవడం మర్చిపోతుంటాం. ఈరోజు ప్రభు మనకు గుర్తు చేస్తున్నాడు, మనం అవసరమైనది చేస్తున్నామా, అనవసరమైన విషయాలలో మనం ఇబ్బంది, ఈ అనవసరమైన విషయాల్లో తలదూర్చి తల మునకలైపోయి ఇబ్బందులు పడుతున్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్.